పరిచయం చేయవలసిందిగా కోరుతా ఉన్నా.
సాయిరెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఆ తదుపరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవాజ్ సురేష్ గారిని కూడా సన్మాన వేదికను సన్మానింపజేయవలసిందిగా కోరుతా ఉన్నా. వారి సంఘ బాధ్యులంతా కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవాజ్ సురేష్ గారి సన్మాన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా.
మొత్తం గ్రూప్లో పడితే అయిపోతుంది.
వారు సన్మాన పత్రం కూడా తీసుకురావడం జరిగింది.
మేము ఏమన్నా అట్లే ఇక.
కాబట్టి వారి సన్మాన పత్రాన్ని సమర్పించి అందరికీ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. సంఘ బాధ్యులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నా.
అందరికీ
సన్మాన పత్రాన్ని సమర్పించవలసిందిగా కోరుతా ఉన్నా. భాను ప్రకాష్ గారిని సన్మాన పత్రాన్ని వేదిక మీద అందరికీ పరిచయం చేస్తారు, గమనించవలసిందిగా కోరుతా ఉన్నా.
భయ్యా వెనక్కి రా బ్రదర్, కింద బ్రదర్ వెనక్కి రా.
ఒక అద్భుతమైనటువంటి తరుణం ఇవాళ ఆషాఢ శుద్ధ పౌర్ణమి అంటే గురు పౌర్ణమి.
Sir Sai Reddy sir, Sai Reddy sir.
అట్లాంటి గురు పౌర్ణమి రోజున 37 సంవత్సరాలు సేవలందించినటువంటి గురువుకు జరుగుతున్న సత్కారం అది. తపస్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గురువుకు జరుగుతున్నటువంటి అపూర్వమైన సత్కారం అది. భారతమాత సేవలో తరించినటువంటి సద్గురువుకు జరుగుతున్న సత్కారం అది. భారతమాత కరుణా కటాక్ష వీక్షణాలతో లింగమ్మ లింగారెడ్డిల కలల పంటగా జన్మించిన వారు బాల్యం నుండి చురుకుతనంగా మలిచింది. అట్లా జనగాం డైట్ కళాశాల ఉపాధ్యాయ శిక్షణ వారిని ఉత్తమ ఉపాధ్యాయులుగా మలిచింది. విద్యార్థి దశలో ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి సార్ని ముందు వరుసలోకి, సన్మానం వరుసలోకి రావాల్సిందిగా తపస్ పక్షాన సాదరంగా స్వాగతం సార్. తపస్ రాష్ట్ర స్థాయి సత్కారం జరుగుతుంది. తపస్ రాష్ట్ర కమిటీ ఇవాళ ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఇంతమంది శిష్య రత్నాలను గురువులుగా మలిచినటువంటి గురువు గారు అవసరమైన మార్పులకు సూత్రధారిగా, ఉపాధ్యాయ సమస్యలకు సాధన కోసం, పరిష్కారం కోసం చాణక్యునిగా, సంస్థ అభివృద్ధికి విద్యా మహాసభల పెదవికి ఏమాత్రం విరమణ లేదు అని ప్రకటిస్తూ స్వస్తి.
వారికి జరుగుతున్నటువంటి అద్భుతమైన సత్కారం అది. తపస్ రాష్ట్ర స్థాయి నాయకత్వానికి, కమిటీకి, అలాగే నవాబ్ సురేష్ గారికి, అందరికీ, వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి వారందరికీ కూడా ఆజన్మాంతం భారత మాత సేవలో తరించి నేటికి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా స్వయం సేవకుగా నిలబడ్డ కాషాయ కేతనానికి జరుగుతున్న సత్కారం అది. బోధన ఒకవైపు, సంఘ ప్రాతినిధ్యం మరోవైపు. సాయి గారికి తపస్ పక్షాన సన్మానం అందించడం జరిగింది. ఆపస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రతి కార్యక్రమంలో వారి చురుకు
దయచేసి దాని సన్మాన కార్యక్రమాన్ని ఆపివేసి
మేడం, చూడండి sir. Sir, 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 sir. Sir, ఇటు సార్.
ముందుగా
సన్మాన గ్రహీతను స్థానిక శాసనసభ్యులు, మాజీ ఘనంగా సన్మానిస్తున్నారు. ఇందులో మన స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు పాల్గొంటున్నారు. Thank you sir.
సంతోషంగా కలిగింది. ఎందుకంటే ఆయన ఇంతకంటే పెద్ద బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది సురేష్ అంటే. ఒక సంఘ సేవకుడిగా ఒక మంచి సమాజం కావాలి, ఒక మంచి పౌర సమాజం కావాలి అని చెప్పి కోరుకునేవాడిగా, పార్టీలు రాజకీయాలు ఏమున్నప్పటికీ, రాజకీయ అభిప్రాయాలు ఏమున్నప్పటికీ, ఎప్పుడైనా మంచి వైపే నిలబడాలి. తనకుండే రాజకీయ అభిప్రాయాలు అవి మంచికైనా చెడుకైనా ఒకే తీరుగా ఉండడం సరైనది కాదు. మంచిని మంచిగానే చూడాలి అని భావించే ఒక బాధ్యత గల పౌరుల్లో ఒకరు సాయిరెడ్డి గారు. విద్యార్థి దశ నుంచి కూడా మా ఇద్దరి పరిచయం ఉంది. మేమిద్దరం ఒకటే బ్యాచ్ కావడం వల్ల రాజకీయ అభిప్రాయాలు మాకు వేరు వేరు ఉండే, మనుషుల్ని గౌరవించడంలో, మనుషుల అభిప్రాయాల్ని గౌరవించడంలో, మన అభిప్రాయానికి వారిది విరుద్ధమైన అభిప్రాయం అని తెలిసినా సరే వాళ్ళని అదే పద్ధతిలో అంతే ప్రేమతో చూడడంలో సాయిరెడ్డి గారు వాస్తవానికి మాకు ఆదర్శం.
చాలా మందికి చాలా కోపాలు ఉండే, ద్వేషాలు ఉండే. ఒక అభిప్రాయం అంటే ఇంకోరు సహించడానికి ఇష్టపడేవారు కాదు. మాకు ఆ కాలంలో కూడా విరుద్ధమైన రాజకీయ అభిప్రాయాలు ఉన్నా కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగత ద్వేషాల వైపు రాలేదని. మేమిద్దరం ఎప్పుడు కూడా అటువంటి వాటికి అవకాశం ఇవ్వలేదు. ఎప్పుడు కూడా ఘర్షణలు మంచివి కావు. అభిప్రాయాలు సంఘర్షించుకోవడంలో తప్పు లేదు, కానీ భౌతికమైన సంఘర్షణలు ఉండకూడదని చెప్పి భావించే దాంట్లో వారు కూడా ప్రముఖంగా ఉండేది. సో ఆ రకంగా మధ్యలో మేము దాదాపు 20-25 సంవత్సరాలు కలుసుకోలేదు మేము వాస్తవానికి. తర్వాత వారు ఎక్కడ పోయినో తెలియదు, నేను ఎక్కడ పోయినో తెలియదు. ఆ తర్వాత మళ్ళీ మేము తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్ అయి రావటం, వారు ఆపస్ సంఘ బాధ్యతలో వారు యాక్టివ్గా రావటం, మళ్ళీ కలుసుకున్న సందర్భంలో కూడా మేము 20 ఏళ్ల కింద ఎట్లా ఉన్నామో, ఏ అభిప్రాయాలతో ఉన్నామో, ఎటువంటి కల్మషం లేకుండా మళ్ళీ అదే అభిప్రాయాలతో మేము ఉండడం, వారు ముందుకు తీసుకొని పోతూ కొంత కళావిహీనమవుతున్న సూర్యాపేట మళ్ళీ ఇంకా పాత పద్ధతుల్లో నిర్మాణం కావాల్సిన అవసరం ఉంది. మిత్రులు శేషధర్ కూడా ఉన్నారు వేదిక పైన, ఇంకా ఇంకా చాలామంది మిత్రులు ఇప్పుడు కొత్తగా సూర్యాపేట ఏం కోల్పోతున్నది, దేన్ని తిరిగి మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయంలో ఆలోచన చేయడానికి రాజకీయ పార్టీలుగా పరిపాలకులుగా ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉండవచ్చు, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉండవచ్చు, ఎవరి పరిమితులు వాళ్ళకు ఉండవచ్చు. ఏ వేదిక ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఒక మంచి పౌర వేదిక అవసరం ఉంది సూర్యాపేటకి. తప్పకుండా సాయిరెడ్డి గారు ఆ బాధ్యతలు తీసుకొని, ఎందుకంటే మనకి ఆ గుర్తింపు ఉంది, ఆ ఓపిక ఉంది, ఆ పనిచేయగల శక్తి ఉంది, సమాజం కొరకు ఏదో చేయాలని తపన ఉంది. మన మిత్రులు ఇప్పుడే వెంకటరెడ్డి గారు కూడా ఒక విషయం ప్రస్తావిస్తూ ఉన్నారు, మళ్ళీ సరస్వతి శిశు మందిర్ని ఇప్పుడు తెస్తారని చెప్పి చాలా సంతోషం. నేను మంచి విద్యావేత్తలు తయారు చేసిన పాఠశాలలు ఒకప్పుడు, దురదృష్టం మధ్యలో అది ఆగిపోవడం అనేది. తప్పకుండా అటువంటి కార్యక్రమాలకి నా యొక్క పూర్తి మద్దతు ఉంటుందని.
అటువంటి విషయాలలో తప్పకుండా బహుశా సాయిరెడ్డి గారు కూడా తోడ్పడతారని భావిస్తా ఉన్నా. మరి ఇటువంటి బాధ్యతలు తీసుకొని, సరే, ఇది విరమణ జరిగినప్పటికీ ఇంకా ఇంత మించిన కోరుకుంటూ, మరి ఈ విరమణకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకో కొత్త బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరాన్ని వారికి గుర్తు చేస్తూ, వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సాయిరెడ్డి గారు, వారి కుటుంబానికి, వారి మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.